మాతాజీ, అంటే భగవంతుని నామాలను కీర్తిస్తా ఉన్నప్పుడు ఆటోమేటిక్ గా మనకు కూడా రోమాలు నిక్కబొడుచుకుంటాయి మాతాజీ.
హరి బోల్.
కానీ ఉమ్, అంటే ఫస్ట్ టెంపుల్కి వచ్చినప్పుడు నాకు కూడా అలా అనిపించింది. అంటే ఇప్పుడు కూడా దా మనం అటెంటివ్గా ఉండం కానీ అటెంటివ్గా ఉంటే వస్తాయి మాతాజీ. ఆ,
హరి బోల్.
అంటే దీన్ని ఎలా చెప్తారు మాతాజీ మీరు? అంటే ఇంకా కొంచెం బాగా చెప్తే మాకు కూడా ఆ పొద్దున్నే ఆ ఫీలింగ్ ఆ అనుభూతి అనేది వస్తుంది. మళ్ళీ మీరు ఒకసారి చెప్పండి.
అదే మాతాజీ, కొత్త వాళ్ళకు కూడా అప్పుడే వచ్చిన వాళ్ళకు కూడా అట్లా వస్తాయి. ఇంతకు ముందు ఒక మాతాజీ రెండు గంటల కీర్తనలో ఏడుస్తూనే ఉన్నాను, నేను ఇంత ఇంత టైం ఎప్పుడు స్పెండ్ చేయలేదు, ఫస్ట్ టైం ఇట్లా ఇంత టైం స్పెండ్ చేయడం అని చాలాసేపు చెప్పారు. ఏ నాకెందుకు ఏడుపు వస్తుందంటే నేను అనుకుంటున్నాను ఈ ఎవరన్నా చూస్తే ఈమెకి ఏమేమన్నా బాధలు ఉండి ఏడుస్తుందేమో అనుకుంటారేమో అనే ఆలోచన తప్ప నాకు వేరే ఆలోచన లేదు. అంటే అదే అట్లా వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయో నాకే అర్థం కాలేదు. ఆ, అంతగా లీనమైపోయాను. అంత నేను మళ్ళీ ఇటువంటి ఎక్స్పీరియన్స్ పొందాలంటే అంత టైం స్పెండ్ చేయాలన్నా నేను ఎలా నాకు మళ్ళీ అది క్యారీ చేయడం, నేను మళ్ళీ అది కంటిన్యూ చేయాలంటే అని అడిగారనమాట. ప్రభుజీ చెప్పారు, మామూలుగానే టెంపుల్ అనేది నిర్గుణం అన్నమాట, గుణాలకు అతీతంగా ఉంటది. ఆ ఎప్పుడు అక్కడ భగవద్ ఆరాధన భగవత్ కీర్తన జరిగేదాన అక్కడ గుణ ప్రభావం ఉండదు. ఆధ్యాత్మిక శక్తి ఎక్కువ ప్రకటమవుతుంది ఎక్కువ మంది భక్తులు కలిసి కీర్తన చేయడం ద్వారా. అలాగే దూరమైన జీవాత్మ ఒకేసారి తల్లిదండ్రుల దగ్గరికి వచ్చినప్పుడు ఆ, కలుసుకున్నప్పుడు ఆ హృదయం అనేది ఆ తల్లిదండ్రుల దగ్గరికి వచ్చిన ఆనందంతో అది ఆ విధంగా ఆనంద బాష్పాలు వస్తాయన్నమాట. అలాగే ఆ అక్కడ కీర్తన లీడ్ చేస్తున్న వారి యొక్క పవిత్రత కూడా, వాళ్ళు ఎంతగా ఇన్వాల్వ్ అయ్యి రాధాకృష్ణుని కీర్తిస్తున్నారో, వారి ఆనందం కోసం కీర్తిస్తున్నారో అది కూడా ప్రభావం ఉంటుంది. అలాగే మనం కూడా ఇన్వాల్వ్ అయ్యి కీర్తన పలకడము వినడము పైన కూడా ఆ, అన్ని పరిస్థితులు ఇవన్నీ కూడా ఆధారపడి ఉంటాయి. ఇది ఆరంభకులకి. కానీ వాళ్ళు ఉన్నతమైన స్థితిలో ఉన్న వైష్ణవులు ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ రాధాకృష్ణునికి ప్రీత్యర్థమే కీర్తన చేస్తూ హరికథ చెప్తూ సేవలు చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి సాధారణంగానే ఎప్పుడూ అటెంటివ్గా ఉంటారు కాబట్టి వాళ్ళకి ఆ స్థితిలోనే ఉంటారు. కానీ ఎక్కువ ప్రదర్శించరు భక్తుల మధ్య. ఆ, అనుకరిస్తారని.